హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చి ఈ మోడల్ నెక్ ఫ్రంట్ మోడల్లో ఈ నెక్ మోడల్ వస్తుంది కదండి. ఈ నెక్లోని ఈ మోడల్ ఇక్కడ పట్టంచు చీరలకి వేస్తున్నారు, అది మోడల్. ఇది ఎలా కటింగ్ చేయాలి, ఫ్రంట్ భాగం నార్మల్ కటింగ్. ఇది మా మామూలుగా మనకి సేఫ్ బెల్ట్లు ఉంటాయి, ఈ ఫ్రంట్ వచ్చి మనకి సేఫ్ బెల్ట్లు మామూలుగానే ఇవ్వాలి. ఇప్పుడు మోడల్ ఇది ఎలా కటింగ్ చేయాలి అనేది ఒకసారి ఈ వీడియోలో చూడండి. వెనకాల భాగం ఈ మోడలు, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కటింగ్ చేయడం నార్మల్ బ్లౌజ్ మీదే మనం కొలతలు తీసుకుని ఎలా కట్ చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో. ఫస్ట్ వచ్చి అది బ్లౌజ్ని ఇలా రివర్స్ చేసుకొని ఫ్రంట్కి మనకి ఎప్పుడూ కటింగ్ చేసే విధంగానే ఫ్రంట్ భాగాలను మధ్యలోకి తీసుకుని ఇలా పట్టుకొని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ముప్పావు ఇంచు ఉండేలా లైన్ డ్రా చేస్తాం. మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని ఎలా అయితే ఉందో అలా యాజ్ it ఈజ్గా మనం లైన్ చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇలా లైను తర్వాత వచ్చి మనకి నెక్ నెక్ ఎంతైతే డౌన్ అయితే ఉందో అంత డౌన్ని ముప్పావు ఇంచు ఇక్కడ ఎక్స్ట్రా పెంచండి, ఎందుకంటే ఇది ఖర్చుకు అనమాట. సోలార్ ఉంది కదా, సోలార్కి ఇటు పక్క ఈ పక్క సేమ్ పెట్టండి. ఇక్కడైతే ముప్పావు ఇంచు పెంచండి నెక్కి. ఈ పెంచిన తర్వాత మనకి నెక్ డౌన్ ఉంది కదా, దీనికి ముప్పావు ఇంచు పెంచాలి పైకి, ఎందుకంటే మనం కుట్టేసేటప్పుడు ఫోల్డింగ్లో పోతుందనమాట. తర్వాత ఇక్కడ మనకి సమానంగానే ఉండాలి. ఈ ముప్పావు ఇంచు మనం పైపింగ్ చేసుకున్నా అలాగే లేదంటే రన్నింగ్ పీస్ని అటాచ్ చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇది నడుం భాగం, నడుం భాగం ఇక్కడ వచ్చి మనకి సంక వైపు భాగం, సంక వైపు భాగాన్ని మనం ఎలా అయితే ఉందో సంక దగ్గర కుట్టు చేసుకోండి. ఇప్పుడు ఈ మిష ఇది ఒకసారి నడుం పొడవు ఎంతైతే వచ్చిందో ఒకసారి మనం చూసుకుందాం. అది ఎలా అంటే ఫస్ట్ ఇక్కడ డాట్స్ దగ్గర నుంచి రివర్స్ చేసుకొని, బ్లౌజ్ ఎప్పుడు కూడా మెజర్మెంట్ చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు భుజం మీద ఉన్న కుట్టు ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ వరకు ఈ ఖర్చు భాగం అన్న హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది. ఇక్కడ మనం ఖర్చు పెట్టి కుడతామన్నమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు వదులుతాం. ఈ హాఫ్ ఇంచు చివరి నుండి మనం ఇలా పట్టుకొని టేప్ని ఈ చివరి భాగం వరకు నడుము డాట్ వరకు కొలవండి. ఇలాగ కొలిస్తే నాకు ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది. వన్ ఇంచు ఖర్చుకి పెంచుతున్నా. ఇప్పుడు అది మనకు వచ్చిందా లేదా ఒకసారి చూసుకోండి. ఇక్కడికి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ అయిన తర్వాత సోలర్ వచ్చి ఎంత వచ్చిందో ఒకసారి మనం టేప్ సహాయంతో కొలవండి. సోలర్ భాగం సోలర్ మెడ కలిపి ఏడు అంగుళాలు, దాంట్లో నాలుగు అంగుళాలు సోలర్కి, మూడు అంగుళాలు నెక్కి నెక్కి వదిలి ఇక్కడ మనం ఆల్రెడీ మనకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఇక్కడ నెక్ భాగంలో ఉన్న మార్కింగ్ కింద నడవనికి ఎంతైతే పొడవు తీసుకున్నామో అక్కడ మార్కింగ్ చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత స్కేల్ సహాయంతో ఇలా డ్రా చేయండి రౌండ్ నెక్కి. మనం ఏ నెక్ అయితే పెట్టాలనుకుంటున్నామో మనము ఈ బార్డర్లు దాటకుండా పెట్టుకోవాలి. ఎప్పుడైతే దాటకుండా పెట్టుకున్నామో అప్పుడు మనకి భుజం వచ్చి జారిపోకుండా ఉంటుందన్నమాట. భుజం పైనుంచి సోలర్ జారిపోతుంది, ఆ సమస్య ఉండదు. నెక్స్ట్ వచ్చి మనకి సంక దగ్గర పొడవు, సంక పొడవు వచ్చి ఎప్పుడైతే మన సోలరు ఏడు అంగుళాలు పెట్టామో సంక కూడా ఏడు అంగుళాలే పెట్టాలి. ఏ బ్లౌజ్కైనా సోలర్ని పట్టే సంక వస్తుందన్నమాట. ఇక్కడ సోలర్ వచ్చి మనకి ఆరు అంగుళాలు పెడితే ఇక్కడ ఆరు పెట్టాలి, ఇక్కడ ఐదు అంగుళాలు పెడితే ఇక్కడ ఐదే పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టిప్ మాత్రం మర్చిపోకండి. అంటే అందరూ అన్ని బ్లౌజులకి ఒకే మెజర్మెంట్స్ రాదు. ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ ఏడు అంగుళాలు డౌన్ చేసామో ఇక్కడ వన్ ఇంచ్ పాయింట్లో పెట్టాలి. పెట్టుకున్న తర్వాత మనం నార్మల్గా మన సంక డౌన్ని ఇలా సేవ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ నెక్ వచ్చి మనకి హాఫ్ ఇంచ్ రౌండ్ అయ్యేలా చేయండి. ఇప్పుడు ఇది మామూ నార్మల్గానే మనం కటింగ్ చేసేది. ఫస్ట్ వచ్చి మనకి వెనక భాగం కటింగ్ ఎలా అయితే ఉందో అలా కటింగ్ చేసుకోండి. కటింగ్ని ఇలా పెట్టండి. ఈ భాగం పైన మన పేపర్ కటింగ్ని ఇలా పెట్టుకోండి. నేను పేపర్ క్యాన్వాస్ని వాడాను, ఎందుకంటే న్యూస్ పేపర్ అయితే మీకు ఎలా నేను కట్ చేస్తున్నానో ఎలా మార్కింగ్ చేస్తున్నానో అనేది మీకు వీడియోలో కనిపించదు కాబట్టి అందుకని పేపర్ క్యాన్వాస్ని వాడాను. పేపర్ క్యాన్వాస్తో మనం ఫ్రంట్ వచ్చి ఫస్ట్ మనం ఇది ఎంతైతే ఎలా అయితే ఉందో అలాగా సేమ్ మనం మార్కింగ్ చేసుకోండి. సంక వైపున సంక, సోలర్ వైపున సోలరు, మెడ వైపున మెడ, అలాగే మార్కింగ్ చేసుకోండి. మెడ వచ్చి మనకి ఇది నార్మల్గా మెడ వచ్చి మనకి నార్ నార్మల్గా మనకి సెవెన్ ఇంచెస్ ఉండాలి. సెవెన్ ఇంచెస్ ఉంటేనే నెక్ బాగుంటుంది, ఎందుకంటే ఈ మోడల్కి సెవెన్ ఇంచెస్ అయితేనే లుక్ బాగా కనిపిస్తుంది అనమాట.
ఎక్కడైనా మనకి సిక్స్ ఇంచెస్ అయితే చిన్న సైజు బ్లౌజులకు అనమాట. ఇది పెద్ద సైజు బ్లౌజు, దీనికి సిక్స్ ఉపయోగపడదు. సెవెన్ ఇంచెస్ అయితేనే కరెక్ట్గా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మామూలుగా మనం నార్మల్గానే నెక్ డౌన్ ఎలా అయితే తీస్తామో అలాగే మామూలుగా తీసేయండి, తీసుకోండి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ఫ్రంట్ భాగాన్ని ఒకసారి పొడవు ఎంతైతే కావాలి మనకి పదమూడు అంగుళాలు కావాలి. ఆల్రెడీ పదమూడు అంగుళాలు ఫ్రంట్ పొడవు ఉంది. తర్వాత ఇక్కడ సోలర్ నుండి ఇక్కడికి మనకు డిజైన్ చేయడానికి ఫ్రంట్ మోడల్ రావాలి కదా, ఆ మోడల్కి అనమాట. ఇది కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఫైవ్ ఇంచెస్ డౌన్ చేయండి. ఫైవ్ ఇంచెస్ ఎప్పుడైతే మనకు డౌన్ చేసామో ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ ఇలాగా టూ ఇంచెస్ లైన్ ఇలా డ్రా చేయండి. ఇలా టూ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్కి మనకి ఏమవుతుందంటే ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇది మనం ఈ నెక్ ఉంది కదా, సెవెన్ ఇంచెస్కి నెక్ అక్కడికి ఇలా డ్రా చేయండి. ఇలా డ్రా చేయడం వల్ల ఈ నెక్ మోడల్ ఇలా వస్తుంది. మనం ఇలా స్ట్రైట్గానే వేసుకోవడం వల్ల ఇది నెక్ వచ్చి మనకి ఫోల్డింగ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ కొంచెం డౌన్ చేసామంటే ఫోల్డింగ్ అవుతుంది. అది అవ్వకుండా ఉండాలంటే మనం లేస్ కానీ పైపిన్ కానీ వాడాలి. ఇక్కడ కుట్టేటప్పుడు నెక్ రౌండ్ వెనక్కి రివర్స్ అవ్వకుండా ఉండాలంటే. తర్వాత మనం ఫస్ట్ మనం వెనకాల భాగంతో సంక తీసాం కదా, అదే భాగంతో నే ముందు బాక్స్ గీసుకోండి. స్ట్రైట్ వచ్చి సెవెన్ ఇంచెస్ ఉండాలి. సెవెన్ ఇంచెస్ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ పెట్టండి. ఇక్కడికి వన్ ఇంచ్ పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే ఇలాగా మనకి సంక దగ్గర వచ్చి ఉగ్గులాగా లేకుండా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫిట్టింగ్ బాగా ఉంటుందన్నమాట. ఇలా వన్ ఇంచ్ పెట్టుకుని ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా డ్రా చేసుకోండి. ఈ డ్రా చేసుకున్న తర్వాత నెక్ సంక మామూలు నార్మల్గానే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టి ఇలాగా లోపలికి కరువు తీయండి. ఇలా తీయండి. చూసారా ఫ్రెండ్స్? ఇలా తీసిన తర్వాత మనం దీన్ని కటింగ్ చేసేటప్పుడు చేసే ముందు ఇక్కడ ఆల్రెడీ నేను లైట్గా కొంచెం ఇలా తీసుకోమన్నాను. దాన్ని మనం ఈ సంకలోకి ఈ సంక ఉన్న డౌన్లోకి ఇలా ఇలా పెట్టండి, కలపండి. మోడల్కి ఇలా కలపండి. ఇది ఆర్మల్ రౌండ్, ఇది ఆర్మల్ రౌండ్లో కలపాలి. ఓకేనా? ఇది నెక్, వి నెక్లా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలి. ఇది మాత్రం కరెక్ట్గా రావాలి మనకి. ఇది సంక రౌండ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత మనం కటింగ్ చేద్దాం. ఫస్ట్ ఇలా సేమ్ ఇది ఎలా అయితే ఉందో అలా కటింగ్ చేసుకోండి. సేమ్ ఈ పీసు సంక వరకు కట్ చేయండి. సంక వరకు కట్ చేసి సంక డౌన్ కూడా ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఇలా వచ్చి సంక లోతు ఈ ముక్క సేమ్ ఎలాగైతే ఉందో సేమ్ పీస్ మనం అలాగే కట్ చేయాలి. ఈ కట్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు కటింగ్ చేయడం ఎలా, చూడండి, దీని ముందు మనం కటింగ్ చేసేటప్పుడు ఇది ఎలా ఉందో అలాగే కటింగ్ చేయకూడదు, దీనికి ఎక్స్ట్రా పెంచాలి. ఓకేనా ఫ్రెండ్స్? అది ఎలా అంటే ఫస్ట్ మనం ఫస్ట్ నెక్ ఇది ఎంతైతే ఉందో ఫస్ట్ బ్యాక్ సైడ్ పార్ట్ని ఫస్ట్ తీసుకోండి. అది ఎలా అయితే ఉందో అలాగే యాజ్ it ఈజ్గా లైన్ డ్రా చేసుకుని, ఇది ఎలా అయితే ఉందో అలా లైన్ డ్రా చేసుకుని ఈ పేపర్ క్యాన్వాస్ మనకి ఈ సైజు బ్లౌజ్ వాళ్ళు ఎవరికన్నా మనం కుట్టేటప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇది ఎన్ని అంగుళాలు అంటే మనం మీ మెజర్మెంట్స్ ఎంతైతే ఉందో మెజర్మెంట్స్ పొడవుని బట్టి లూజుని బట్టి మనం పేపర్ క్యాన్వాస్ తీసుకుంటాం. అది ఎంతమందికైనా ఇదే సైజు వాళ్ళు వస్తే మనం ఇదే పెట్టి మనం నా తొందరగా కటింగ్ చేసేయచ్చు అనమాట. అలా కటింగ్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎక్కడ పక్కన పెట్టేయకుండా జాగ్రత్త పెట్టుకోండి. ఓకేనా? తర్వాత ఇది మనం కటింగ్ చేసుకుందాం. ఇది ఎలా అయితే ఉందో యాజ్ it is మనం మామూలు నార్మల్గానే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మన ఫ్రంట్ భాగం ఎలా తీయాలనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. మనకి ఇది ఎలా అయితే ఉందో పేపర్ క్యాన్వాస్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇది మనకి మెడ వైపు భాగం, ఇక్కడ సోలర్, ఇది సంక. ఇది మాత్రం మర్చిపోకండి. ఇది సంక సోలరు అనే ముక్క మీకు సంక, ఇది నెక్ రౌండ్ అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఎలాగైతే ఉందో సేమ్ ఇలాగే ఫస్ట్ ఇదంతా నార్మల్గానే గీయండి. ఇక్కడికి వచ్చేటప్పుడు మనం ఇక్కడ ఇది కటింగ్ చేసాం కదా, ఇక్కడ ఎక్కడ కట్ చేసామో అక్కడ వరకు ఇక్కడ కటింగ్ చేసాం కదా, ఇక్కడ వరకు మనం ఒకసారి మార్క్ ఆనవాలు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం ఎక్స్ట్రా పెంచుకోవాలి. ఇప్పుడు దీన్ని సహాయంతో ఇక్కడ హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ అంటే మన ఖర్చుకి ఖర్చుకి హాఫ్ ఇంచ్ ఎప్పుడు కూడా మనం ఇది అటాచ్ చేయి, మళ్ళీ ఈ కింద భాగాన్ని మనం అటాచ్ చేసేటప్పుడు ఈ హాఫ్ ఇంచ్ మనకి ఎక్కువ ఉండాలన్నమాట. ఇలా సేమ్ ఉండాలి. ఇలా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి మళ్ళీ మీకు అర్థమయ్యేలా ఇక్కడ కింద భాగం ఇది సం కింద మన డాట్స్ అయ్యి వేసిన తర్వాత వచ్చే ముక్కని అటాచ్ చేయడానికి అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ క్లియర్గా పెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడి నుంచి పెంచాను, ఇదిగో కటింగ్ కట్ చేశాను. ఈ కట్ చేసిన దగ్గర నుండి ఇలాగ పెంచాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ముప్పావు ఇంచు ఇలా ఎక్స్ట్రా ఇచ్చాను, ఇక్కడ ముప్పావు ఇంచు ఇలా ఎక్స్ట్రా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇలాగా కరువు చేశాను. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం కటింగ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ భాగానికి ఇప్పుడు ఇది ఎలా తీసుకోవాలి అంటే మనం ఇప్పుడు ఈ భాగం ఎలా అయితే ఉందో సేమ్ ఇలాగే దగ్గరికి పెట్టుకుని మన క్లాత్ చివరి వరకు ఇలా పెట్టుకుని మొత్తం మనం నెక్ అయితే ఇక్కడ ఇక్కడ ఈసారి మనం ఇక్కడ ఇక్కడ తీసేసాం కదా ఈ ముక్క, ఎక్కడ తీసేసామో అక్కడే ఆ భాగంలోనే మళ్ళీ దీనికి కూడా మార్కింగ్ చేసుకోండి. ఈ సంఖ ఇక్కడ, ఈ చంక భాగం ఇది ఎలా ఉంది, ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు ఈ ఈ ముక్కను మళ్ళీ మనం ఇక్కడ తీసి తెచ్చుకోవాలి. సేమ్ ఇది ఎలాగైతే ఉందో అలాగనే గ్రీ ఇలాగా లైన్ చేసుకోండి. ఇక్కడ వచ్చి మనకి చెస్ట్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర పెట్టుకుని మూడున్నర దగ్గర వన్ ఇంచ్ దించండి. మూడున్నర దగ్గర వన్ ఇంచ్ దించండి. ఏ బ్లౌజ్కైనా దించాలి. చిన్న సైజ్ బ్లౌజ్ వాళ్ళకైతే పన్నెండు అంగుళాలు పెడతాం కదా పైనుంచి, అందుకని ఇక్కడ ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకి పదమూడు చెస్ట్ సాలదు, ఎందుకంటే ఇక్కడ మనం ఇది నార్మల్ కటింగ్ అందుకే సాలదు కాబట్టి వన్ ఇంచ్ దించాలి. వన్ ఇంచ్ దించిన తర్వాత ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఈ లైన్ని ఇక్కడ నుంచి ఇలాగ క్రాస్ చేయండి ఎక్కడైతే పెంచామో అక్కడ వరకు. ఓకేనా? తర్వాత ఇది మనకి పక్కకు పెట్టుకుని ఇక్కడ కూడా సేమ్ మనం ముప్పావు ఇంచు పెంచాలి. దీని మీద ఇక్కడ ముప్పావు ఇంచు పెంచాలి, ఎందుకంటే ఇది ఇది కలిపేటప్పుడు మనకి తగ్గుతుందన్నమాట, సేమ్ రావాలి కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని భాగం ఇక్కడ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వచ్చే భాగం ఇక్కడ నుంచి మనకి ఇక్కడ నుంచి మనకి ఓపెన్ భాగం దగ్గర ఇది ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి, ఇది నెక్, ఇది మనకి సంక, ఇక్కడ సంక డౌన్ వచ్చి ఇది ఇక్కడ జాయింట్ సోలార్ జాయింట్ ఇక్కడ చేస్తున్నాం, ఇక్కడ సంక డౌన్, ఇది మొత్తం నా మొత్తం ఫుల్గా బ్లౌజ్ కటింగ్ అనమాట. ఇక్కడ ఏం తీసుకోవాలంటే ఇక్కడ మా మనం మామూలుగానే ఫస్ట్ మనకి బ్లౌజు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కరెక్ట్గా రావాలి కదా, దానికి ఇక్కడ ఫోర్ ఉక్సులు ఉండేలా చూసుకొని ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి, ఎందుకంటే మనకి అది ఎక్కువగా బెల్ట్ అనేది రాదు. తర్వాత అది బండగుత్తు అనమాట ఎవరికైనా. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ టూ ఇంచెస్ పెట్టుకోండి. టూ ఇంచెస్ పెట్టుకుని దాన్ని లైన్ ఇలా డ్రా చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి షేప్లో చెస్ట్ భాగం బాగా వస్తుందన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు అంగుళాలు, ఈ మూడు అంగుళాలని సెంటర్ చేసుకొని వన్ అండ్ హాఫ్ చేసుకొని ఈ పైకి డాట్ వచ్చేది మనకి రెండున్నర, ఇలా రెండున్నరకి మార్కింగ్ చేసుకోండి. దాన్ని ముందు స్ట్రైట్గా లైన్ కొట్టండి, తర్వాత ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇది చేసిన తర్వాత దీనికి వచ్చి మనకి వన్ ఇంచ్ అనమాట. వీళ్ళు కా ఇది ఇలా వన్ ఇంచ్ పెట్టుకోండి. తర్వాత సంకలోది నార్మల్గా సంక భాగం వైపున నార్మల్గా మనం ఇక్కడ నుంచి ఇచ్చుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ ఉండాలి. మన సంకలో ఇచ్చేటప్పుడు వన్ ఇంచ్ ఉండాలి. ఓకేనా? వన్ ఇంచ్ ఉండడం వల్ల అప్పుడు క్లియర్గా నీట్గా వస్తుందన్నమాట. తర్వాత ఇది కరెక్ట్గా ఈ లైను. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం కటింగ్ చేద్దాం.
కొత్త వారైతే. అలాగే కటింగ్ నార్మల్ హ్యాండ్స్ ఏనండి. అది మీరు మామూలు నార్మల్ హ్యాండ్స్ మీరు ఆల్రెడీ ముందు వీడియోలో ఎలా కట్ చేశానో ఒకసారి చూసారు కదా. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇప్పుడు అది కటింగ్ పెట్టట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇలా వస్తుంది అనమాట. ఇది మనం టిచ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది నెక్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాని ఆ కటింగ్ అయిన తర్వాత లైనింగ్తో మన ఫ్రంట్ మనకి నెక్ అంచు భాగం ఈ ఈ భాగం వచ్చేది ఎలా కటింగ్ చేసుకోవాలో ఫ్రంట్ క్లాత్ని ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలాగా ఈ క్లాత్ ముక్క ఎలా అయితే ఉందో దీన్ని ఇలా పెట్టుకుని ఈ అంచులు కూర అంచులు రెండు కూడా మన వైపుకే ఉండాలి. మన వైపుకు ఉన్న వైపునే మనం ఇది సోలరు, ఇది సంక, ఇది నెక్ ఇక్కడ మనం పెంచాం. దాన్ని సేమ్ ఎలా అయితే ఉందో అలాగే మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేయండి. ఇది కొన్ ఎక్కువ శారీస్కి అయితే ఇది ఎడల్పు బార్డర్ వస్తుంది. ఇది చిన్నది, చిన్న సైజు శారీ అనమాట. దీనికి ఎడల్పు బార్డర్ రాలేదు. అయితే ఇది కూడా బాగుంటుంది, ఇది కూడా మంచి లుక్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా తీసుకొని సేమ్ ఎలా అయితే ఉందో మనం లైనింగ్ పీస్తో సమానంగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత ఇది ఇలా వస్తుంది. దీనికి మనం లైనింగ్ ఇది కూడా ఒరిజినల్ పీస్ని కట్ చేసుకున్నాక అది ఇలా పెట్టుకుని కుట్టితే మంచి నీట్గా వస్తుంది. ఇది స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ ఇప్పుడు కటింగ్ మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.